డీటెయిల్ చూస్తే లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఆరవ దశ పోలింగ్ ఈ ఉదయం ఏడు గంటలకు మొదలైంది. సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనున్న పోలింగ్ ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. ఇక ఓటింగ్ సజావుగా ప్రశాంతంగా జరిగేలా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద గట్టి భద్రత ఏర్పాటు చేశారు. ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది. మొత్తం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీహార్లో ఎనిమిది సీట్లు, హర్యానాలో మొత్తం పది సీట్లు, జమ్మూ కాశ్మీర్లో ఒక సీటు, జార్ఖండ్లో నాలుగు, ఢిల్లీలోని మొత్తం ఏడు సీట్లు, ఒడిశాలో ఆరు, ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు, పశ్చిమ బెంగాల్లో ఎనిమిది సీట్లకు పోలింగ్ జరుగుతోంది. పదకొండు పాయింట్ ఒకటి మూడు కోట్ల మంది ఓటర్లు ఆరో దశలో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందులో ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల మంది పురుషులు, ఐదు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల మంది మహిళలు, ఐదు వేల నూట ఇరవై మంది థర్డ్ జెండర్ ఓటర్లు ఉన్నారు. దాదాపు పదకొండు పాయింట్ నాలుగు లక్షల మంది పోలింగ్ సిబ్బంది సేవలు అందిస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ ఫోన్ లైన్ లో ఉన్నారు. అరవింద్, చెప్పండి, లోక్సభ ఎన్నికలైతే రెండు వేల ఇరవై నాలుగులో ఆరవ దశ పోలింగ్ అయితే పోలింగ్ ఉదయం ఏడు గంటలకు మొదలైంది. అయితే సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ పోలింగ్ కొనసాగుతుంది. అయితే ఈ పోలింగ్ కోసం అయితే అధికారులు అయితే ఎన్నికల సంఘం అయితే విస్తృత ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎన్నికలకు సంబంధించినటువంటి భారత ఎన్నికల ప్రక్రియలో ప్రధానమైనటువంటి ఘట్టం పూర్తవుతోంది. ఎన్నికలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏర్పాట్లు జరిగినాయి. రెండోది ముఖ్యమైనటువంటి దశలో ఈరోజు కొంతమంది ప్రముఖులు కూడా మహబూబా ముఫ్తీతో పాటు నవీన్ జిందాల్తో పాటు కొంతమంది ప్రముఖులు కూడా ఈ ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విషయం, ఎన్నికల్లో ఈ రోజు అభ్యర్థులుగా ఉన్నటువంటి విషయం కీలకంగా గమనించాలి. అయితే ఈ సిక్స్త్ ఫేజ్ ఎన్నికల్లో రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది స్థానాల ఓటింగ్ జరుగుతోంది. అయితే ఈ దీంట్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి ఒక స్థానానికి ఎన్నికలు రీషెడ్యూల్ అయింది. రీషెడ్యూల్ అయినటువంటి ఎన్నిక ఈ రోజు జరుగుతుంది. ఢిల్లీలో కన్నయ్య కుమార్, ఏదైతే వివాదాస్పదమైనటువంటి విద్యార్థి నాయకుడు కన్నయ్య కుమార్ ఎవరైతే ఉన్నారో కన్నయ్య కుమార్ ఈ రోజు జరుగుతున్నటువంటి ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఏడు పార్లమెంట్ స్థానాల్లో ఒక స్థానం నుంచి పోటీలో ఉన్నారు. అట్లాగే ఉత్తరప్రదేశ్ లో పద్నాలుగు స్థానాలు, పశ్చిమ బెంగాల్లో ఎనిమిది స్థానాలకు పోటీ పోలింగ్ జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ లో కొంత ఎన్నికలకు సంబంధించినటువంటి కుల హింసకు సంబంధించినటువంటి అవకాశాలు ఉంటాయంటూ కేంద్ర నిఘా వర్గాలు ఇప్పటికే హెచ్చరించినాయి. అయితే పశ్చిమ బెంగాల్ మొత్తం ఈ ఎన్నికలలో ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కీలకంగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో భాగంగా ఎనిమిది సీట్లకి ఈరోజు పోలింగ్ జరుగుతుంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఎన్నికల హింసపై ఇప్పటికే పలు ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి రెండు వర్గాల పట్ల రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ వాతావరణాన్ని కూడా గమనంలోకి తీసుకోవాలి. ఈరోజు పదకొండు పాయింట్ ఒకటి మూడు కోట్ల మంది ఆరో దశలో ఓటు హక్కుని వినియోగించుకోబోతున్నారు Swathi.
Right, thank you Aravind, thanks for the details.